మనందరికీ బాగా తెలుసు, మన దేశంలో బ్రోకర్స్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. బ్రోకర్స్ ఏం చేస్తారు? బ్రోకర్స్ అంటే మీకు కొంతమంది తెలియకపోవచ్చు. బ్రోకర్స్ అంటే మధ్యవర్తులు తెలుగులో. వీరు చేసేటువంటి పనులు ఏంటంటే, ఒక రేషన్ కార్డు లేదనుకో, రేషన్ కార్డు తయారు చేపిస్తారు. ఓటర్ కార్డు లేదు, ఓటర్ కార్డు తయారు చేస్తారు. ఆధార్ కార్డు లేదు, ఆధార్ కార్డు తయారు చేస్తారు. ఆధార్ కార్డులో పేర్లు తప్పులు ఉన్నాయి, వాళ్ళే చేపిస్తారు. లేదంటే మనము టెన్త్లో ఫెయిల్ అవుతాం, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ చేయమంటే వాళ్ళే మధ్యవర్తిత్తులు. ఒక బిల్డింగ్కి పర్మిషన్ లేకపోయినా వాళ్ళే చేపిస్తారు. ఆ బిల్డింగ్కి లోన్ రాకపోయినా వాళ్ళే ఇప్పిస్తారు. రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాటిని చూస్తే కూడా ఇలాంటి మధ్యవర్తులే ఉంటారు. ప్రతి విషయంలో మధ్యవర్తులు లేనిది పని జరగనటువంటి దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశంలోనే. మధ్యవర్తులకు ఉన్నటువంటి గిరాకీ ఎక్కడా లేదు. ఏ ఆర్టీఏ ఆఫీస్ కానీ, ఎక్సైజ్ ఆఫీస్ కానీ, ఇంకా ఏది ప్రతి ప్రభుత్వ శాఖలో జరిగేటువంటి ఏదైనా ఉంది అంటే మధ్యవర్తిత్వమే. ఈ మధ్యవర్తిత్వం ద్వారానే మన దేశం మొత్తం సర్వనాశనం అయ్యే పరిస్థితిలోకి వచ్చింది అంటే ఇది నమ్మలేం, ఆశ్చర్యం వేస్తుంది. మధ్యవర్తులు ఇలాంటి పనులు చేస్తే మన దేశం ఎలా నష్టపోతుంది అంటే, కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు కొన్ని రాష్ట్రాల్లో సర్ అని చెప్పేసి ఏర్పాటు చేసింది. సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, అంటే ప్రత్యేక సమగ్ర సవరణ. అంటే ఎవరైతే అక్రమంగా మన దేశంలో వలసదారులు ఉన్నారో వారిని ఏరివేసి నిజమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను గుర్తించడం వాటినే ఈ సర్ అనేది ఒక పేరు పెట్టారు. సో దీని గురించి అంతా ఎందుకు చెప్తున్నాను అంటే, టాపిక్లోకి వెళ్ళే ముందు ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. బీహార్లో ఎలక్షన్స్ అయిపోయాయి. అక్కడ ఉన్నటువంటి బోగస్ ఓట్లను మొత్తం పూర్తిగా తొలగించింది కేంద్ర ఎలక్షన్ కమిషన్. సో ఇక్కడ కూడా చెప్తూ ఉన్నాను, ఇప్పుడు నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో జరిగేటువంటి ఎలక్షన్స్లో అక్కడ ఉన్నటువంటి కోట్ల మంది వలసదారులు, వలసదారులు అంటే అక్రమంగా నివసించేటువంటి విదేశీయులు, ఆ విదేశీయులకు మన దేశంలో ద్వారాలు తెరిచి ఉన్నటువంటి రాష్ట్రాలంటే ఈశాన్య రాష్ట్రాలే. ఎందుకు అంటే బంగ్లాదేశ్ వారికి దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్రమంగా వచ్చి ఇక్కడ వాళ్ళు ఏకంగా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు సంపాదించుకొని ఓట్లు వేసిన సందర్భాలు చాలా ఉన్నాయని ఓట్లు వేశామని చెప్పేసి చెప్తూ ఉంటే ఒక్కొక్కరికి నిజంగా తల పగిలిపోయినట్టు అయిపోయింది. దేశంలో బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి అక్రమ వలసదారులు ఎన్ని కోట్ల మంది ఉన్నారో తెలుసా? బంగ్లాదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఈ పది సంవత్సరాల్లో దాదాపుగా బంగ్లాదేశ్ నుండి రెండు మిలియన్లు, రెండు మిలియన్ల అంటే ఇరవై లక్షల మంది బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్కి వచ్చారు, అక్కడ బతుకుతున్నారు. ఇది చూస్తే మళ్ళీ తర్వాత ఇరవై సంవత్సరాలు అంటే రెండు వేల ఒకటిలో కొన్ని నివేదికల ఆధారంగా దాదాపుగా నాలుగు నుండి ఐదు మిలియన్ల మంది ఇక్కడికి వచ్చారు, మన రాష్ట్రాల్లో బతుకుతున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది మన దేశంలో ఉన్నారంట. ఎక్కువగా నివసిస్తుంది ఎక్కడంటే పశ్చిమ బెంగాల్లోనే. అంటే కొంతమంది చెప్తున్నారు ఏంటంటే మన దేశంలో రెండు కోట్ల మందికి పైగా బంగ్లాదేశీలు ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళు స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని Aadhaar card, ration card, voter కార్డులు తెచ్చుకున్నారంటే చాలా విస్మయంగా ఉంది. వాళ్ళ రూపంలో వస్తున్నటువంటి అంటే ఈజీగా బంగ్లాదేశ్ నుండి ఇండియాకి రావచ్చు అంటే అది నేరుగా పశ్చిమ బెంగాల్ నుండి ఈజీగా రావచ్చు. ఇలా పాకిస్తాన్ వాళ్ళు కూడా అక్కడ నుండి ఎక్కువగా వచ్చి మన దేశంలో విధ్వంసకాండలను చేస్తూ చాలామందిని చంపివేస్తూ ఒక దుశ్చర్యను చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాటిని అరికట్టాలి అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది సార్. దీంట్లో కొన్ని విషయాలు చెప్తాను. బంగ్లాదేశీయులు ఇక్కడికి వచ్చిన తర్వాత మరికి వాళ్ళకి ఎలాంటి గుర్తింపు లే లేదు. మరి వాళ్ళకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు ఎలా వచ్చాయంటే ఈ మధ్యవర్తులే, ఈ బ్రోకర్సే, మన దేశంలో ఉన్నటువంటి దుర్మార్గులు, దేశద్రోహులు ఇలాంటి పనులు చేస్తూ మన దేశాన్ని అమ్ముకుంటున్నటువంటి వీరిని ఏమనాలి? సో ఈ విధంగానే ఇలాంటి వారిని తరిమి కొట్టాల్సినటువంటి సమయం అయితే కేంద్ర ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కు వచ్చింది. సో అందుకే పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా రాజకీయాలు వేడెక్కిపోయాయి. ఇలాంటి వారిని ఎక్కడ ఎవరు అనుమతించారు, ఎవరు తీసుకొచ్చారు అనేది కోకొల్లలుగా ప్రశ్నలు వస్తున్నాయి. ఎక్కడ అంటే బంగ్లాదేశ్లో కొంతమంది బ్రోకర్స్ ఏం చేశారంటే అక్కడ పనులు లేకపోవడంతో వాళ్ళని సంప్రదిస్తే ఐదు వేల నుండి ఇరవై వేల రూపాయలు ఇచ్చి భారతదేశంలో పనులు ఇస్తున్నారు. వాళ్ళు కొంతమంది గృహిణుల దగ్గర వంట పనులు, లేదంటే హోటల్లో రిక్షా తొక్కడం ఇలాంటివి చేస్తూ చికెన్ షాపులు నడిపించడం, ఇలా దేశం మొత్తం విస్తరించారు వాళ్ళు. సో ఇంకా తక్కువ పశ్చిమ బెంగాల్లోనే ఎక్కువగా ఉంటారు. సో ఇలా వాళ్ళు జీవనం గడుపుతూ వారి దేశంలో ఉన్నటువంటి బంధువులకు డబ్బులు పంపిస్తూ ఉంటారు. మరి అక్రమంగా మన దేశంలో నివసిస్తున్నటువంటి బంగ్లాదేశీలు ఎందుకు భయపడుతున్నారంటే, ఇప్పుడు సర్ అనేది తీసుకొచ్చాక అక్కడ మేము వలసదారులమని తెలిస్తే మేము అరెస్ట్ చేసి జైల్లో పెడతారని చెప్పేసి ఉద్దేశంతో చాలామంది కూడా అక్కడ నుండి బయలుదేరుతున్నారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. రోజు అక్కడ ప్రాంతాల్లో ఏంటంటే బిఎస్ఎఫ్ జవాన్లు మన దేశానికి బంగ్లాదేశ్కు ఉన్నటువంటి మధ్య బార్డర్లో చాలామంది రోజు నూట యాభై నుండి రెండు వందల మంది అక్రమ వలసదారులు వాళ్ళ దేశానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ యొక్క వేలిముద్రలు తీసుకుంటూ బిఎస్ఎఫ్ జవాన్స్ రికార్డ్ నమోదు చేస్తున్నారు. ఎందుకు అంటే మళ్ళీ ఏమైనా ఇక్కడికి వస్తారేమో అనే ఉద్దేశంతో అలాంటి రికార్డ్స్ను నమోదు చేస్తున్నారు. వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు, కానీ జైళ్ళు, పోలీస్ స్టేషన్లు సరిపోక వారిని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మానవతా దృక్పథంతో అలాంటి వారికి కూడా కొన్ని ఆహార పొట్లాలు అందిస్తున్నారు, మంచినీళ్ళు ఇలాంటివి అందించి వాళ్ళ దేశానికి పంపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు బాగాలేవు. మనకు ఇక్కడ వేరే దేశం నుండి వచ్చి ఇక్కడ నివసిస్తూ ఇక్కడ మనం ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు సంపాదించామంటే దానికి దేశం తీసుకునేటువంటి సీరియస్ యాక్షన్స్ ఉంటాయి కాబట్టి మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఒక ఒక మహిళ చెప్పింది. షాహిన్ సిబి అనే మహిళ ఎలా వచ్చాము ఏంటి అని చెప్పేసి అవన్నీ చెప్తే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఈ విధంగా మన సెక్యూరిటీ లోపమే కానీ లేదంటే మన రాష్ట్రాల ముఖ్యమంత్రులు అనుసరిస్తున్నటువంటి పనుల వల్లే వేరే ఉగ్రవాదులు, వలసదారులు మన దేశంలోకి చొరబడి విధ్వంసకాండం చేస్తున్నారు. వీటిని చూస్తూ కూడా మన రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఎవరికి ఇవ్వాలి అనే ఉద్దేశం లేకుండా, మన అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా లేకుండా ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, రేషన్ కార్డులు సంపాదిస్తున్నారంటే దానికి ఏకైక కారణం రాష్ట్ర ప్రభుత్వాలే. రాష్ట్ర ప్రభుత్వాల వల్ల దేశం సర్వనాశనం అవుతుంది. ఎవరు ఇండియాలో ఉంటున్నారో కూడా తెలుసుకోకపోవడం అనేది చాలా దారుణం. పోలీసులు కూడా మొన్నటికి మొన్న మనం చూసాం, హైదరాబాదులో గుజరాత్ పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేంత వరకు కూడా మన పోలీసులకి తెలియకపోవడం అనేది చాలా దారుణం. వీటిని చూస్తూ ఉంటే మన దేశంలో కాదు, మన రాష్ట్రంలో, మన హైదరాబాదులో చాలామంది టెర్రరిస్టులు ఉన్నారు. ఈ టెర్రరిస్టులకు సపోర్ట్ చేసేటువంటి వారు కూడా ఉన్నారు. మీ ఓట్ల కోసం ఒక మతాన్ని బూచిగా చూపిస్తూ వీటిలో ఎవరు లేరు, మన రాష్ట్రం మంచిగా ఉందని చెప్పుకోవడం అనేది సిగ్గుచేటు. ఇలాంటి టెర్రరిస్టుల కోసం మీరు పనిచేసేటువంటి ప్రభుత్వాలు మాకు వద్దు అని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు. ఈ సార్ వచ్చిన తర్వాత పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి బంగ్లాదేశీలు అక్రమ వలసదారులను చూస్తూ ఉంటే ఒక్కొక్కరికి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే మన దేశంలోకి వచ్చి మన దేశంలోని అల్లర్లు సృష్టిస్తూ మన దేశంలో ఉన్నటువంటి వనరులను వాళ్ళు దోచుకపోతూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటుంటే ఇంకా ఎన్ని రోజులు? ఇలాంటి వారు మన దేశంలో చాలామంది ఉన్నారు, ఇంకా తెలియని వారు చాలామంది ఉన్నారు. ప్రతి రాష్ట్రంలో కూడా చాలామంది అక్రమంగా ఉంటూ వాళ్ళు సత్తా చాటుతున్నారు. అలాంటి వారిని ఏరివేసే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తేనే మన దేశం బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నారు.